అయితే హైదరాబాద్ నిమజ్జనం సందర్భంగా మనం ఒక విషయాన్ని గుర్తించాలి. ఇక్కడ మత సామరస్యం వెల్లివిరిసింది. చార్మినార్ ప్రాంతంలో గణేష్ శోభాయాత్రకు వచ్చిన భక్తుల కోసం మజ్లిస్ పార్టీ నేతలు ఆహారం ఏర్పాటు చేశారు. వెజ్ బిర్యానీ, పప్పు, అన్నం, పూరి, డబుల్ కమీటా లాంటి స్వీట్స్ తో పాటు అల్పాహారం కూడా ఏర్పాటు చేశారు. ఇది మాత్రమే కాదు, ఈవెన్ ట్రక్ల మీద ఉన్న, క్రెయిన్ల దగ్గర ఉన్న చాలా మంది డ్రైవర్లు కూడా ముస్లింలే. అంటే వాళ్ళు కూడా రాత్రింబవళ్ళు నిద్రపోకుండా ఈ నిమజ్జనానికి వాళ్ళ వంతు సహాయం చేస్తున్నట్టుగా మనం భావించాలి. గత 20 ఏళ్లుగా ఈ సంప్రదాయాన్ని తాము కొనసాగిస్తున్నామంటున్నారు మజ్లిస్ పార్టీ నేత మహమ్మద్ చుడీ గౌస్. గతంలో నిమజ్జనాల సమయంలో హోటల్స్ అన్ని బంద్ చేసేవారని, అప్పటి నుంచే తాము ఇలా శోభాయాత్రకు వచ్చే భక్తులకు ఆహారాన్ని అందిస్తున్నామని చెప్పారు. పాత బస్తీలో ముస్లింలతో పాటు తమకు హిందువులు కూడా ఓటు వేస్తారని గుర్తు చేశారు గౌస్. కులమతాలకు అతీతంగా అంతా కలిసిమెలిసి ఉంటామన్నారు.
मिलके रहो, इस देश को बहुत आगे तक ले आ सकते। जो काम करता आज 22 साल से अल्हम्दुलिल्लाह, आज 30-35 साल से मैं इस चार मीनार के दामन में हर कौम की खिदमत किया हूँ। जब मेरे को घासी बाजार से टिकट दिए और लास्ट टाइम के ऊपर 8,000 वोटों से, 800 वोटों से MIM हार गई। बीजेपी 8,800 वोट ली, MIM 8,000 vote ली, अल्हम्दुलिल्लाह मेरे को दिए तो 15,500 वोट दिए। मतलब तो एक ही कम्युनिटी के नहीं है ना, ये दोनों कम्युनिटी के हैं। तो काम करिए, हिंदू मुसलमान मत कीजिए।
హైదరాబాద్ పాతబస్తీలో శోభయాత్రలో వచ్చిన భక్తుల కోసం ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ మజ్లిస్ పార్టీ నేతలు కూడా ప్రత్యేక భోజనాలు ఏర్పాటు చేసిన పరిస్థితి. సాధారణంగా గత 20 సంవత్సరాల క్రితం మనం చూసుకుంటే పాత బస్సులో ఏదైనా ఫెస్టివల్స్ కన్నా వస్తే అక్కడ అన్ని హోటల్స్ బంద్ చేసే పరిస్థితులు ఏర్పడేవి. కానీ అలాంటి సమయం నుంచి మేము భోజనాలు ఏర్పాటు చేశాము. కానీ అంచెలంచెలుగా సుమారు 20 సంవత్సరాల నుంచి ఇలాంటి భోజనాలు ఏర్పాటు చేసుకుంటూ ప్రజలతో పాటు భక్తులు కూడా ఈ సేవ చేసుకునే అవకాశం మాకు పాత బస్సు వాసులు కల్పించారనేసి ఎంఐఎం నేతలు అయితే చెప్పొస్తున్నారు. పాత బస్సులో ఒక ముస్లింసే కాదు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా మాకు ఓట్లు వేసి గెలిపిస్తారు. కాబట్టి శోభయాత్ర రోజు మేము ప్రత్యేక భోజనాలు ఏర్పాటు చేశామని కూడా మజ్లిస్ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి.